రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా జిల్లా యంత్రాంగం తరఫున ఇఫ్తార్ విందును మైనార్టీ సోదరులకు మంగళవారం చిత్తూరు మిట్టూరు నందు గల ఉర్దూ షాదీ మందిర్ నందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, నగర మేయర్ అముద, చుడా చైర్ పర్సన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ, శాసనసభ్యులు దొరబాబు, ఏఎస్ మనోహర్, జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి చిన్నారెడ్డి, ఈడి మైనారిటీ ఆర్థిక సంస్థ హరినాథ్ రెడ్డి, ముస్లిం మత పెద్దలు, సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, రంజాన్ పండుగ సందర్భంగా ముందస్తుగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు అన్నారు. మత గురువులు, ముస్లిం సోదర సోదరీమణుల సమక్షంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ముస్లింలకు ఎటువంటి సమస్యలున్న జిల్లా కలెక్టరేట్ నందు ఫిర్యాదు చేసినట్లయితే వారి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామన్నారు. చిత్తూరు శాసనసభ్యులు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముస్లిం సోదరులకు అందాల్సిన పథకాలన్నీ అందించేలా గత ముప్పై రోజులుగా రాష్ట్రంలోని ప్రజలు అందరూ బాగుండాలని ప్రార్థించానని, అల్లా దయవల్ల చిత్తూరు నియోజకవర్గం నందు గల ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నానని ముస్లిం ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
الحساب. ربنا هب لنا من أزواجنا وذرياتنا قرة.
చిత్తూరు ప్రజలందరికీ నమస్కారం. రంజాన్ నెల సందర్భంగా ఈరోజు మనము ఇక్కడ పెద్దలు మరియు మత మత గురువులు, మన ముస్లిం సోదర సోదరీమణులందరి సమక్షంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So D D minority welfare department ద్వారా మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో సా మైనారిటీకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ కూడా, ముఖ్యంగా ముస్లిం రిలీజియన్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ కూడా మనము ప్రభుత్వం నుంచి ఏదైతే వాళ్ళకి అందాలో అన్నీ మనం లాస్ట్ ఆరు నెలల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ విందులో భాగంగా మనము మత గురువులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమిటి అంటే, వాళ్ళకి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి షాదీ మహల్ కానీ ఇంకా ఎటువంటి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటే కూడా అవి వెంటనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకొని వస్తే వెంటనే తక్షణమే వాటిని మనము సాల్వ్ చేసే విధంగా మనం ముందుకు వెళ్తామని తెలియజేయడం జరిగింది. Thank you.